నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని లక్ష్మీ గణపతి దేవస్థానంలో అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి శ్రీ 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 విజయశంకర స్వామి సందర్శించారు. ఆలయ కమిటీ సభ్యులు విజయశంకర స్వామికి ఘన స్వాగతం పలికారు. ఆలయ ప్రధాన అర్చకులు కోడూరి హరిగోపాల శర్మ భజనా కళా బృందాలను ప్రత్యేకంగా ఆహ్వానించారు. తిరుపతి తరహాలో యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో నిత్య అఖండ హరినామ సంకీర్తన జరగాలని సంకల్పం తీసుకున్నారు. మే 7వ తేదీన ఉదయం 10 గంటలకు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి శ్రీ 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 విజయశంకర స్వామి నేతృత్వంలో జరగబోయే హైందవ భక్తి కళా సమ్మేళనానికి వేలాది భక్తులు తరలి రావాలని పిలుపునిస్తూ సంబంధిత ప్రచార గోడపత్రికలను లక్ష్మీ గణపతి సన్నిధిలో ఆవిష్కరించారు. అనంతరం రోజురోజుకు హిందువులపై పెరుగుతున్న ఉగ్రవాదుల అఘాయిత్యాలను ఖండిస్తూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చేతిలో అన్యాయంగా హతులైన వారికి సంతాపం ప్రకటించారు. కార్యక్రమంలో Hindus for plurality and equality అధికార ప్రతినిధి మల్లికా వల్లభ, ఆలయ ప్రధాన అర్చకులు కోడూరి హరిగోపాల శర్మ, ఆధ్యాత్మిక సాధకులు కేశగాని వెంకటేశ్వర్లు, జై భారత్ బీసీ పోరాట వేదిక తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఖాదిజ్ఞాసి వీరన్న, లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ సభ్యులు కొండపల్లి కోటేశ్వరరావు, కంచర్ల సూర్యనారాయణ, ఎల్దండి శివకుమార్, జానకిరామ్, పద్మ, సునీత, సన్నాయల సరస్వతి, సబితా సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
చెప్తా ఉన్నారు, నేను ఉన్నా మీకు అని చెప్పని. నామ సంకీర్తనం యస్యా సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమనః తం నమామి హరిం పరం. యత్ఫలం నాస్తి తపసా న యోగే న సమాధినా తత్ఫలం లభతే సమ్యకు కలౌ కేశవ కీర్తనా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఇల్లందు ప్రధాన అర్చకులు హరిగోపాల్ శర్మ గారు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మే 7వ తారీఖు ఇందిరా పార్కులో జరిగే హైందవ భక్త కళా సమ్మేళనం ఇక్కడ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో హరినామ సంకీర్తన చేసుకున్నాం సామాన్య భక్తులు అంటే దేవస్థానం అనుమతి ఇవ్వడం లేదు. నిస్వార్థంగా భగవంతుని మీద భక్తితో తిరుపతిలో 360 జరిగింది. కనుక భక్త రామదాస్ గారు తెలంగాణలో ప్రసిద్ధి చెందిన వ్యక్తి. భక్త రామదాస్ కళాక్షేత్రం కూడా దీనికి మద్దతుగా ఉంది.
కనుక దేవస్థానం సామాన్య భక్తులు హరినామ సంకీర్తన చేసుకుంటే సమాజానికి అన్నిటికీ మంచిది. దీన్ని అడ్డుపడకుండా మీరు ఇంకా దాన్ని ప్రోత్సహించండి. ఇంకా రాని వాళ్ళకు కూడా అలవాటు చేయాలి హరినామ సంకీర్తన. కనుక దీన్ని నిరసన కంటే ఆ భగవంతుని మీద భక్తితో మొత్తం మే 7వ తారీఖు వేలాది మంది వచ్చి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి దీన్ని నిరసిస్తూ ఇది సరైన పద్ధతి కాదు, హరినామ సంకీర్తన కావాలని ఈరోజు ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. కనుక తెలంగాణ వ్యాప్తంగా ఉన్న భజన బృందాలు, హిందూ బంధువులందరూ కూడా వచ్చి మనం ఇటువంటి ఈ పద్ధతి మంచిది కాదని మనం నిరసన వ్యక్తం చేస్తూ అది దేవస్థానం అనుమతిస్తుందని మనం ఆశిస్తాం.
జై శ్రీరామ్. వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ANCT న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.